హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 5వ తరగతి మన భాషలు అనేటువంటి లెసన్ని చూస్తూ ఉన్నాము. Tamil Nadu government Telugu medium. Bharati సౌధం అంటే భవనము, సౌధం అంటే భవనము అని ఇలా చదువుతూ ఉందన్నమాట. అమ్మ చెల్లెల్ని చూడు, నేను చదువుకుంటుంటే ఏవో శబ్దాలు చేస్తూ ఆటంకం కలిగిస్తుంది అని చెప్పేసి ఆ అమ్మాయి భారతి అనే అమ్మాయి వచ్చేసి కంప్లైంట్ చేస్తూ ఉందనమాట వాళ్ళ అమ్మకి. అమ్మ, సుధాత్రి ఇక్కడికి రా, ఎందుకు అలా గోల చేస్తున్నావు, అక్కయ్యని చదువుకోనివ్వు అని చెప్పేసి చెప్పిందనమాట. మామయ్య వచ్చాడు. భారతి, ఓసారి ఇలా రావమ్మా, ఈ పుస్తకం నీదేనా, ఏమిటి చదువుతున్నావు అని అడిగారు. భారతి, ఆడిన మాట పాఠము ఆవు పులి కథ మామయ్య అని చెప్పిందనమాట భారతి. మామయ్య, ఈ పాఠంలో పూరియు మేయనేరా అనేటువంటి ఈ పంక్తిలో పూరి అనే శబ్దానికి అర్థమేమిటో తెలుసా అని అడిగారనమాట మామయ్య. పూరి అంటే పూరి మనం తినేది అని చెప్పి చెప్పిందనమాట. మామయ్య నవ్వుతూ, కాదు కాదు, పశువులు మేసేటువంటి పూరి అంటే గడ్డి అమ్మ అన్నారనమాట మామయ్య. భారతి, ఓహో, అయితే ఈ పూరి వేరన్నమాట. అవును మామయ్య, ఇందాక ఒక శబ్దము అన్నాను, మరి ఓ గ్లాసు కింద పడినప్పుడు టపాసులు కాల్చినప్పుడు అయ్యేటువంటి చప్పుడును కూడా శబ్దమని అంటారు కదా, అది ఇది ఒకటేనా అని అడిగిందనమాట. మామయ్య నవ్వుతూ, కాదు కాదు, పశువులు మేపే పూరి అంటే గడ్డి అమ్మ అన్నారు. దానికి శబ్దము డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందా అని అడిగినప్పుడు మామయ్య అడుగుతున్నారు, కాదు, మనం గుర్తుపట్టడానికి వీలయ్యేటువంటిది ధ్వని ఒకటే, మనం భావము గ్రహించడానికి వాడేటువంటి పదం ఒకటి. ఇలా శబ్దాన్ని రెండు అర్థాల్లో వాడవచ్చు. నువ్వు అన్నట్లుగా ప్రతి ధ్వనికి లేదా ప్రతి శబ్దానికి అర్థాలు అనేటువంటివి ఉండవు. ఉదాహరణకు పిల్లలు, బుడతలు అనేటువంటి పదాలు అర్థవంతమైనటువంటి ధ్వనులు, శబ్దాలు. లుల్లుపి, డలుతబు ఇవి ధ్వనులే కానీ అర్థవంతమైనటువంటి శబ్దాలు కావు, అంటే మాటలు కావన్నమాట అని చెప్పేసి చెప్పారనమాట మామయ్య. భారతి, మామయ్య చేతులతో సైగలు కూడా చేస్తాం కదా మనం, కొన్నిసార్లు వచ్చేసి మూగవాళ్లతో చేతులు అనేటువంటిది సైగలు చేస్తాము. మామయ్య, అది నిజమే, సైగలు కూడా మన భావాన్ని ఇంకొకళ్ళకి చెప్పడానికి ఉపయోగపడతాయి. మన భావాన్ని చెప్పడానికి మాట్లాడతాము, రాస్తాం కదా, అంటే మన మనసులో ఉన్నటువంటి విషయాలను వచ్చేసి రాస్తాము, మాట్లాడతాం కదా అన్నప్పుడు మామయ్య, అలా మాట్లాడినటువంటి దాన్ని మనము ఏమంటామో తెలుసా? అలా మాట్లాడినటువంటి విషయాన్ని ఏమంటాము? భారతి, భాష అంటాం కదా. మరి రాసేదాన్ని ఏమంటారు అంటే మామయ్య, అదే భాష అంటే నోటి భాషను రాత రూపం అన్నమాట. ఇందాక నువ్వు సైగలు అన్నావు కదా, అది కూడా ఒక రకంగా భాషే. భారతి, అయితే భాష ఎన్ని విధాలుగా ఉంటుందన్నమాట అంటే మామయ్య, అవును, మాట్లాడేటువంటి భాషను వాగ్రూప భాష అని, రాసేటువంటి భాషను లిఖిత రూప భాష అని అంటారు.
తర్వాత సైగల భాషను వచ్చే సంకేత భాష అని అంటారు. అంటే భాష వ్యాగ్రూపంగాను, లిఖిత రూపంగాను, సంకేత రూపంగాను ఉండవచ్చు. అంటే మన వచ్చే సైగల ద్వారా చెప్పొచ్చు, లేదా మనసులో ఉన్నటువంటి భాషను మాట్లాడొచ్చు, లేదా రాసి చూపించవచ్చు. ఈ విధంగా మూడు విధాలుగా భాష అనేటువంటిది ఉన్నది. భారతి, మూగా చెవిటి వాళ్ళు సంకేత భాషను వాడుతారు కదా అని అడిగిందనమాట మామయ్య.